తప్పు చేసిన వారిలో పరివర్తన తీసుకురావడానికి ఉద్దేశించిన జైళ్లు భారీ దోపిడీలకు పథక రచన కేంద్రాలుగా మారిపోతున్నాయి. చేయి చేయి కలిస్తే బలం పెరుగుతుందన్నట్లు దోపిడీల్లో పండిపోయిన కేటుగాళ్లు మరింత బలపడేందుకు జైలులోనే కొత్తగా జట్టు కడుతున్నారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత భారీ దోపిడీలు చేస్తూ పోలీసులకే సవాల్ విసురుతున్నారు.
అతనో దొంగ, బ్యాంకులను లూటీ చేయడంలో సిద్ధహస్తుడు. కేవలం ఎస్బీఐ బ్యాంకుల్లో మాత్రం చోరీ చేసే ఆ కేటుగాడు వివిధ రాష్ట్రాల్లో దోపిడీలు చేసి జైలుకు వెళ్లినా బుద్ధి రాలేదు. పద్ధతి మార్చుకుని కష్టపడి పనిచేసి బతకడం మానేసి జైలులోనే కొత్త కొత్త దొంగతనాలకు స్కెచ్లు వేసేవాడు. అచ్చం తనలాంటి గుణగణాలే ఉన్న మరో దొంగను జత చేసుకుని బయటకు రాగానే పక్కా ప్రణాళికతో మరో బ్యాంకును లూటీ చేసి నగదు, నగలు దోచుకెళ్లారు. పోలీసులు చాకచక్యంగా నిందితులను పట్టుకుని సొత్తు రికవరీ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని తూముకుంట ఎస్బీఐ బ్రాంచ్లో గతేడాది జూన్ 28న చోరీ జరిగింది. నిందితులు పక్కాగా రెక్కి నిర్వహించి సీసీ కెమెరాలు పనిచేయడం లేదని తెలుసుకుని సరిగ్గా బ్యాంకుకు సెలవు రోజైన ఆదివారం చోరీ చేశారు. బ్యాంకు వెనక వైపు కిటికీ గ్రిల్స్ తొలగించి లోపలికి చొరబడిన దుండగులు బ్యాంకు లాకర్లోని ఖాతాదారులకు సంబంధించిన 11 కిలోల 400 గ్రాముల బంగారు ఆభరణాలు, స్ట్రాంగ్ రూమ్ నుంచి 36 లక్షల రూపాయల నగదు దోచుకెళ్లారు. ఈ కేసులో కీలక నిందితుడు అనిల్ కుమార్ పర్వార్ 2018లో అనంతపురం జేఎన్టీయూ బ్రాంచ్లోనూ దోపిడీకి పాల్పడ్డాడు. హర్యానాకు చెందిన అనిల్ కుమార్ పర్వార్ బ్యాంకులను లూటీ చేయడంలో నేర్పరి. కేవలం ఎస్బీఐ బ్యాంకులో మాత్రమే చోరీ చేస్తుంటాడు. అనంతపురంలో దోపిడీ చేసిన అనంతరం తమిళనాడులోని మరో బ్యాంకులో చోరీ చేసి దొరికిపోయి జైలుకెళ్లాడు. అలా జైలులో రాజస్థాన్కు చెందిన మహమ్మద్ ఇమ్రాన్ ఖాన్తో పరిచయమయ్యింది. ఇద్దరూ కలిసి దొంగతనాలు చేయాలని నిర్ణయించుకున్నారు. జైలు నుంచి బయటకు రాగానే హిందూపురం బ్యాంకును లూటీ చేశారు. మొత్తం బంగారం, నగదు చెరిసమానంగా పంచుకొని ఎవరి రాష్ట్రానికి వాళ్లు వెళ్లిపోయారు.
సో అతని వర్షన్లో దాదాపు 8 కేజీలు మాత్రమే మేము అక్కడ నుంచి దోపిడీ చేయడం జరిగింది. అందులో నాకు 4 కేజీలు వచ్చింది, ఇస్రార్ ఖాన్ 4 కేజీలు తీసుకున్నారు అని చెప్పి చెప్పాడు. సో తర్వాత ఇంట్రాగేషన్లో అతను దాదాపు అతని దగ్గర నుంచి 2 కేజీలు రికవరీ చేశాను. 2 కేజీలు రికవరీ చేసిన తర్వాత మిగిలిన సొత్తు అంతా కూడా అతను జూదం ఆడేటువంటి అలవాటు ఉంది అనే ఉద్దేశంతో అతను నేపాల్ మరియు కాశ్మీర్కి వెళ్ళి జూదం ఆడామని చెప్పి చెప్పారు. సో రెండో వ్యక్తి అయినటువంటి మహమ్మద్ ఇస్రార్ ఖాన్ అనేటువంటి ఈ మహమ్మద్ ఇస్రార్ ఖాన్ కూడా రీసెంట్గా వీడిని లిఫ్ట్ చేసిన తర్వాత అతని దగ్గర నుంచి దాదాపు 3.5 కేజీల బంగారాన్ని రికవరీ చేయడం జరుగుతుంది. సో ఈ అఫెన్స్, ఎంటైర్ అఫెన్స్ కూడా కంప్లీట్గా వీళ్ళు ఇద్దరే చేయడం జరుగుతుంది. మనకి 11.4 కేజీల యొక్క బంగారులో ఇప్పుడు సుమారుగా 5.5 కేజీల బంగారాన్ని మరియు ఆ 36 లక్షల రూపాయలని వీళ్ళు పూర్తిగా ఖర్చు పెట్టేశారని చెప్పి చెప్పడం జరిగింది.
అనిల్ కుమార్ పర్వార్ పాత నేరస్తుడే కావడంతో గతేడాది ఆగస్టులోనే పట్టుకొని అతడి నుంచి 2 కిలోల ఆభరణాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనిల్ ఇచ్చిన సమాచారంతో రాజస్థాన్ వెళ్లిన పోలీసులు ఇమ్రాన్ను పట్టుకొని మరో 3.5 కిలోల బంగారు ఆభరణాలు రికవరీ చేశారు. దాదాపు 11.5 కిలోల బంగారం మాయం కాగా ఇద్దరు నిందితుల నుంచి ఇప్పటివరకు 5.5 కిలోల బంగారం మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. బ్యాంకు నుంచి దోపిడీకి గురైన 36 లక్షల్లో ఒక్క రూపాయి కూడా దొరకలేదు.
కుమార్ పన్వారు, తర్వాత మొహమ్మద్ ఇస్రార్ ఖాన్ వాళ్ళు ప్రాపర్టీస్ అటాచ్మెంట్ మనం కన్సర్న్డ్ స్టేట్కి మేము ప్రాపర్టీ అటాచ్మెంట్కి రిక్విజిషన్ పంపిస్తున్నాము. వాళ్ళు IG stamps and registration general ఇక్కడ ఐజీ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ద్వారా మన లోకల్ అఫెండర్స్ ఉన్నారంటే వాళ్ళ ప్రాపర్టీ అటాచ్మెంట్కి ఇప్పుడు వెళ్తున్నాము. అదేవిధంగా వీళ్ళపైన ఉన్న ఇక్కడ ఉన్న కేసెస్ కూడా మెన్షన్ చేస్తూ వాళ్ళ ప్రాపర్టీ అటాచ్ చేయాలన్న రిక్విజిషన్ కూడా మనం ఇక్కడ నుంచి కన్సర్న్ స్టేట్కి ప్లాన్ చేస్తున్నాము. సో ఎవరైనా అనుమానాస్పదంగా ఎవరైనా హిందూపూర్ టౌన్లో కానీ జిల్లాలో కానీ అనుమానాస్పదంగా ఈ అంటే చిన్న చిన్న ఫర్నిచర్ అమ్ముతున్న వాళ్ళు రోడ్ సైడ్లో ఉంటారు, టెంట్ వేసుకుని రోడ్ సైడ్లో ఉంటారు, పానీపూరి అమ్ముతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరైనా అదర్ సైడ్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారంటే ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
బ్యాంకు దొంగతనాలు అంతర్రాష్ట్ర దొంగల ముఠాలు చేస్తుండటంతో ఈ కేసులు ఛేదించడం పోలీసులకు సవాల్గా మారింది. వీరు ఒకచోట స్థిరంగా ఉండకుండా వివిధ రాష్ట్రాల్లో సంచరిస్తూ శని, ఆదివారాలు వరుస సెలవు దినాల్లోనే దోపిడీలకు పాల్పడుతున్నారు.